Welcome back to O D P properties. Friends, ఈరోజు మీ ముందుకి నేను టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్తో ఉన్న వెస్ట్ ఫేసింగ్ openplot అయితే తీసుకొచ్చానండి. ఇది మనకు ఎల్ఆర్ఎస్ టోకెన్ పేరుతోనైతే అవైలబుల్గా ఉంటుందండి. చాలామంది ఓపెన్ ప్లాట్స్ కోసం చూస్తుంటారు. మీకు ఎల్ఆర్ఎస్లో ఈ యొక్క ప్లాట్ అనేది అవైలబుల్గా ఉంటుంది. ఎల్ఆర్ఎస్ ఉంటేనే మేము తీసుకుంటామని చాలామంది కస్టమర్స్ నుంచి మేము ఫీడ్బ్యాక్ అయితే తీసుకోవడం జరిగింది. సో దాని దృష్టిలో పెట్టుకొని ఒక ప్లాట్ అయితే మేము ముందుకైతే తీసుకొచ్చాను. ఇది రెండు వందల గజాలతోనైతే ఈ రోజు అయితే మనకి సేలింగ్ అయితే వచ్చిందండి. ఇక్కడ మీరు సైజెస్ కూడా విజువలైజ్లో అయితే చూస్తున్నారు. ఆ సైజెస్తో ప్రెసెంట్ అయితే ఈ యొక్క ప్లాట్ అనేది సేల్కి వచ్చింది. ఇది ప్రైస్ చూసుకుంటే మనకి నలభై వేలు గజాలు చెప్తున్నారండి, forty thousand per yard. Location చూసుకుంటే మనకి ఇది శ్రీశ్రీ హోమ్స్ నియర్ బిఎన్ రెడ్డి నగర్లో ఉంటుందండి. శ్రీశ్రీ హోమ్స్ అని గూగుల్ మ్యాప్లో మీరు కొడితే మీకు లొకేషన్ అనేది ఎగ్జాక్ట్గా తేలిపోతుంది. అక్కడ బృందావన్ కాలనీ రోడ్ నెంబర్ ఐదులో యొక్క ప్లాట్ అనేది ఉంటుందండి. లొకేషన్ కూడా చెప్తున్నాను, బృందావన్ కాలనీ రోడ్ నెంబర్ ఐదు, Sri Sri homes near B N Reddy Nagar, two hundred and square yards, west facing. Price వచ్చేసి నలభై వేలు. ఎల్ఆర్ఎస్ టోకెన్ పేరుతోని యొక్క ప్లాట్ అయితే అవైలబుల్గా ఉంది. మీకు ఇంట్రెస్టెడ్ అయితే మన డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు, మీరు ఈ ప్లాట్ తీసుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉంటేనే కాల్ చేయండి. టైంపాస్కి ఫోన్ చేసి డిస్టర్బ్ అయితే చేయొచ్చు. మాకు ఈ ప్లాట్ కావాలి, మాకు ఆ బడ్జెట్లో కావాలి, ఈ ఇంత ఈ మెయిన్ రోడ్కి ఇంత దగ్గరలో కావాలి, అనవసరంగా డిస్టర్బ్ చేయకూడదు. మీరు ఆల్రెడీ వేరే వాళ్ళతోని చూసి ఉంటారు, బట్ అదే మార్కెట్ ఉంటుంది తప్ప వేరే మార్కెట్ అనేది ఉండదు. కాబట్టి దాని దృష్టిలో పెట్టుకొని అయితే ఇలా చెప్తున్నాను. మీకు ఇంట్రెస్టెడ్ ఉంటే ఈ యొక్క openplot గురించి మన నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. డిస్క్రిప్షన్లో నేనైతే నెంబర్ ఇస్తాను. ఓన్లీ ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళే కాల్ చేయండి. Thank you.